11వ అధ్యాయం 1, 2, 3 వచనాలు చదువు, తర్వాత ముందు ముందుకు వెళ్దాం. న్యాయాధిపతులు 11వ అధ్యాయం 1, 2, 3 వచనాలు.
గిలాదు వాడైన
గిలాదు వాడైన యెఫ్తా
యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు.
పరాక్రమ గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు.
అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను.
గిలాదు యెఫ్తాను కనెను.
గిలాదు భార్య అతనికి కుమారులను కనగా,
గిలాదు భార్య అతనికి కుమారులను కనగా
వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్యస్త్రీకి పుట్టినవాడవు గనక
వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు కనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి.
మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి
యెఫ్తా తన సహోదరి యొద్ద నుండి పారిపోయి టోబో దేశంలో నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
టోబు దేశములో నివసింపగా, అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంచెం అల్లరి చేయొద్దండి దయచేసి. కొన్ని మాటలు జాగ్రత్తగా ఉందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెఫ్తా అనే వ్యక్తి న్యాయాధిపతులు చూసినప్పుడు చాలామంది న్యాయాధిపతులు ఇందులో ఉన్నారు. అందులో భాగంగానే దెబోరా కూడా ఉంది న్యాయాధిపతులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెఫ్తా వీరందరూ ఒక ప్రత్యేకమైనటువంటి వాడు. వీళ్ళందరూ ఎంత ప్రత్యేకమైన వాడంటే యెఫ్తా చాలా ఉన్నతమైన బలము కలిగిన వాడట, బలాఢ్యుడు. ఒక ఒంటి చేత్తో వేల మందిని శత్రువులు హతమార్చగలిగిన సామర్థ్యత కలిగిన వాడు. అంతేకాదు కానీ యెఫ్తాకున్నటి గొప్ప దాన్ని ఎలా చెప్పాలో తెలియదు కానీ దేవుడంటే మహా ఇష్టం అన్నమాట. ఎంత ఇష్టం అంటే తనకు తాను దేవునికి బలిగా అర్పించబడ్డానికి కూడా ఇష్టపడే మనిషి అనమాట. హల్లెలూయా. యెఫ్తాకి దేవునికి ఉన్న సంబంధం మనం చూస్తున్నప్పుడు దేవుని కంటే యెఫ్తాకే దేవుని మీద ప్రేమ ఎక్కువ ఉంది. హల్లెలూయా. దేవుని కంటే యెఫ్తాకే ప్రేమ ఎక్కువ ఉంది దేవుని మీద. అలాగని దేవునికి లేదంటే కాదు, దేవునికి ఉంది కాబట్టే అక్కడ వారి ఇంట పుట్టినట్టు తన సహోదరులు కానీ, తన తండ్రి కానీ, తన తల్లి కానీ వీళ్ళందరూ కూడా అతన్ని వేరుపరిచినప్పుడు ఆ ఊరు విడిచి వెళ్ళి టోబు దేశంలో నివసించినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరితో చక్కగా సమయోచితంగా ప్రేమగా వాళ్ళందరితో ఏకమైపోయాడు. ఏ ఊరు వాడో కూడా తెలియదు వాళ్ళకి.
హల్లెలూయా. ఆయన ఏ ఊరో తెలీదు, ఏ వాడో తెలీదు, కానీ టోబు దేశంలో మాత్రము అక్కడ ప్రజలతో మమైకమైపోయాడు. అలా మమైకం అయిపోవడానికి గల కారణం ఏంటంటే దేవుని ప్రేమ. హల్లెలూయా. దేవుని యందు భయం, దేవుని యందు భయం అండి. ఆ దేవుని భయమే యెఫ్తాలో ప్రేమ. ఆ ప్రేమ వారి మధ్యన ఏం చేసిందంటే నివాసము చేయడానికి, వారితో కలిసి సంచరించడానికి, వారితో ఏకమవుపోవడానికి యెఫ్తాకి ఒక ఉన్నతమైన మార్గంగా అనిపించింది. దేవునికి స్తోత్రం. ఒక పరాయి దేశంలో ఒక పరాయస్తుడు వెళ్తే ఈ రోజుల్లో మనం చూస్తే పాస్పోర్ట్ చాలా అవసరం. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలంటే మళ్ళీ అక్కడి నుంచి ఒక వీసా అవసరం. ఈ మధ్యలో స్టాంపింగ్ ఉండాలి, ఈ మధ్యలో ఫ్లైట్ టికెట్ ఉండాలి, ఎంబసీకి వెళ్ళాలి, కౌన్సిలేట్కి వెళ్ళాలి, ఇవన్నీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యాలు చేయించుకోవాలి. ఇన్ని ప్రాసెస్ ఉంటుందండి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇతర కంట్రీస్కి వెళ్ళాలంటే, ఇతర రాజ్యాలకు వెళ్ళాలి, లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళాలంటే. కానీ ఆ రోజుల్లో టోబాను దేశానికి వెళ్ళినప్పుడు యెఫ్తా అక్కడ నివసించడానికి దేవుని చిత్తమును బట్టి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయనతో మమైకం అయిపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఒక్కటి మాత్రమే కాక ఆ ప్రాంతంలో దేవుని పరిచయం చేశాడు. ఇది గొప్ప. హల్లెలూయా. నాకు అది చూడాలి. ఆ ప్రాంత ప్రజలకి భూమాకాశమును సృజింపు చేసిన సృష్టికర్తకు దేవుణ్ణి పరిచయం చేశాడు. అక్కడున్న జనులందరికీ నేను నమ్మిన దేవుడు ఈ భూమిలో ఉన్న సమస్తము, ఈ సృష్టిలో ఉన్న సర్వస్వము కలుగు చేస్తున్న వాడయ్యా, ఆయన తప్ప వేరొక దేవుడు లేదు. ఈ రోజున మీ మధ్యలో ఉండడానికి కారణం ఏంటంటే కేవలము మన దేవుడైన యెహోవాయే, నా దేవుడైన యెహోవాయే. ఆయన కానీ నన్ను ఈ స్థలానికి తీసుకొచ్చి మీతో కలిసి ఉండడానికి మీరు అవకాశం కల్పించింది కూడా ఆయనే, మీకు ఆ మనసు పుట్టించింది కూడా ఆయనే. అలాంటి కనికరం, అలాంటి ప్రేమ, అలాంటి దయ కలిగజేసి మీ మధ్య ఉండడానికి కూడా కృప చూపించింది కూడా ఆయన. నిజమైన దేవుడని ఆ ప్రాంత ప్రజలకి తెలియచేయటానికి యెఫ్తా వారి మధ్యన ఉండటానికి యెఫ్తా ఒక ఉన్నతమైన వార్త దేవుని పక్షంగా నిలబడి ప్రకటించగలిగాడు. దేవునికి స్తోత్రం. అలా ముందుకు వెళ్తే ప్రియులారా, ఆ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. అక్కడ ఆ టోబు దేశంలోకి శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళు జయించడానికి ముందు నిలిచిన వాడు ఎవరైనా ఉన్నారంటే అది యెఫ్తా మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. యెఫ్తాకు ఒక కుమార్తె ఉంది. ఇదంతా స్టోరీ ఎందుకే చెప్తున్నా.
యెఫ్తాకు ఒక కుమార్తె ఉంది. ఆమె ఎటువంటిదంటే సౌందర్యవతి, నెమ్మది కలిగింది, దేవుని యందు భయభక్తులు కలిగింది. హల్లెలూయా. తన తండ్రి ఏ బాటలో నడిచాడో, తన తండ్రి దేవుడికి ఎలా సరెండర్ అయ్యాడో, ఎలా సమర్పించుకున్నాడో, తన తండ్రి దేవునితో ఎలా భయభక్తులు కలిగి నడుచుకున్నాడో, అదే పోలిక, అదే సారూప్యము, అదే మాట, అదే విధానం, అదే తత్వం, అదే సమస్తము కూడా తన కుమార్తె కూడా నేర్పించాడు. దేవునికి స్తోత్రం. నేను ఇందాక మీకు చెప్పాను కదా ఒక మాట, యెఫ్తాకి దేవుడైన యెహోవా అంటే ఎంత పిచ్చి అంటే, ఇప్పుడు నువ్వు ప్రాణం ఇస్తావంటే ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నట్టు మనిషి అనమాట. హల్లెలూయా. అలాంటి ఒకనొక సమయం వచ్చినప్పుడు అక్కడ కొంతమంది మీరు యుద్ధానికి వెళ్ళొద్దు, యుద్ధానికి మీరు వెళ్తే ఓడిపోతారంటే, ఈయన వెళ్ళి ఒక చక్కటి మాట పలుకుతాడు దేవుని సన్నిధిలో. ఒకసారి చదవండి అది 27 వచనం, 11:27.
ఇట్లుండగా నేను నీ యెడల తప్పు చేయలేదు గాని నీవు నా మీదికి యుద్ధమునకు వచ్చుట వలన నా యెడల దోషము చేయుచున్నావు. న్యాయాధిపతి అయిన యెహోవా నేడు ఇశ్రాయేలీయులకును అమ్మోనీయులకును న్యాయము తీర్చును గాక.
న్యాయము తీర్చునుగాక. అయితే
అయితే అమ్మోనీయుల రాజు యెఫ్తా తనతో చెప్పిన మాటలకు ఒప్పుకొనలేదు.
చదువు 29.
యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి రాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు గిలాదు మిస్పేలో సంచరించి గిలాదు మిస్పే నుండి అమ్మోనీయుల యొద్దకు సాగెను. అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
50 చాలు, తర్వాత చూద్దాం.
మరి.
హల్లెలూయా. అక్కడ దాకా ఆపండి. దేవుని స్తోత్రం. అమ్మోనీయులు ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజల మీదకి, అనగా యెఫ్తా రాజు మీదకి యుద్ధానికి బయలుదేరారో, చాలామంది ఆ యుద్ధానికి వెళ్ళొద్దు, మనం ఓడిపోతాం, మనం సరెండర్ అయిపోవడమే మంచిది, వారికి కావాల్సింది అది ఇచ్చేయడమే మంచిది, ఇది సరేనంటే సమయం కాదంటే, కానీ యెఫ్తా అలా లోబడలేదు. మనుషులకు సరెండర్ అవ్వలే, శత్రువులకు భయపడలే. తిన్నగా వెళ్ళి దేవుడైన యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రార్థన చేసి ఆయన మొక్కుకున్నాడు ఒక మాట, ఈ యుద్ధములో నేను జయము పొంది, ఈ యుద్ధములో నేను క్షేమముగా తిరిగి మరలా ఇశ్రాయేలు ప్రజల మధ్యకు, నా దేశంలోకి, నా ఇంటికి నేను తిరిగి వస్తే, నా ఇంటి ద్వారమున ఏదైతే ఎదురుగా ఉందో అది నీకు తీసుకొచ్చి బలిగా ఇస్తా. హల్లెలూయా. బా, దేవుడు ఎంత సంతోషిస్తాడండి, సంతోషిస్తాడా?
సంతోషిస్తాడు దేవుడు. ఒక బలి అర్పణము ఆ దినాల్లో ఆయనకి ఎంతో ప్రీతికరం. ఈ రోజుల్లో ఆయనకి అర్పణం అనేది, ఆ బలి అర్పణం అనేది స్తోత్ర బలుడు. హల్లెలూయా. ఆయన స్తుతుల మీద ఆసీనుడు. దేవునికి స్తోత్రం. ఆయన స్తుతుల సింహాసనసీనుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతులకు పాత్రుడు. ఆ మాటలే ఆయనకి ఎంతో ప్రీతికరంగా ఉంటాయట. నువ్వెంతసేపు స్తుతిస్తావో అంతసేపు కూడా ఆయన ఎంతో ఉప్పొంగిపోతూ ఉంటాడట ఆయన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ రోజుల్లో అయితే బలులు అర్పించేవారు. దహన బలులు, సర్వాంగ హోమములు, పాప పరిహార్థ బలులు, వీటికి ఎడ్లు, కోడేళ్ళు, పావురాళ్ళు, మేకలు, పొటేళ్ళు, ఇలా రకరకాల పక్షులు యాజకులకు తీసుకొచ్చి ఇచ్చి పాప పరిహార్థం నిమిత్తము, వారి పాపము నిమిత్తము అది యాజకుడు ఆ దహన బలిపీఠం మీద దాన్ని అర్పించినప్పుడు వారి పాపములు క్షమింపబడ్డాయి అనడానికి కొన్ని అర్పణలు తీసుకొచ్చి ఇచ్చేవారు. అదే విధముగా యెఫ్తా అమ్మోనీయుల మీదకి యుద్ధంకి వెళ్ళేటప్పుడు యెఫ్తా మొక్కుకున్నాడు, మా దేవుడైన యెహోవా, మా పితరుల దేవా, ఇదిగో ఈ అమోనీయులు మేము జయించి వస్తే, అమోనీ దగ్గర నుంచి విజయం పొందుకొని తిరిగి వస్తే క్షేమముగా మరలా మేము మా ప్రాంతానికి, మా ప్రజల మధ్యకి, నా రాజ్యములకి, నా ఇంటికి వస్తే, నా ఇంటి దూరమున ఏదైతే మొదటగా నాకు ఎదురవుతుందో అది నీకు బలిగా అర్పిస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యుద్ధం జరుగుతుంది, యుద్ధంలో జయం పొందాడు ఆయన. యుద్ధం జరుగుతుంది, యుద్ధంలో జయం పొందాడు. శత్రువులందరిని హతమార్చేశాడు, శత్రువులందరిని హతమార్చేశాడు. ఆయన క్షేమముగా తిరిగి రావడానికి సంతోషముతో తనకున్న సైన్యముతో కలిసి రావడానికి సంసిద్ధమవుతున్నాడు. తనకున్న ఒక్కనొక్క కుమార్తె కూడా చక్కనిదై, సౌందర్యవతురాలై, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవునికి కలిగిన గుణలక్షణాలు కలిగి, దేవుణ్ణి తన దేహం అంతా అవలాంచుకొని, నాకు ఎవరైనా ఉన్నాడంటే నాలో దేవుడు, దేవుళ్ళు నేను ఉన్నానన్నట్టుగా యెఫ్తా కుమార్తె కూడా చక్కగా తనతో మమేకమైపోయింది. అవసరమైతే దేవునికి తను తను అర్పించుకోవడానికి కూడా, ప్రాణార్పణ చేయడానికి కూడా వెనకాడలేనంటి గొప్ప భక్తురాలని చెప్పాలి. విశ్వాసము కలిగిన నమ్మకమైనటువంటి ఒక యవ్వనస్తురాలని చెప్పాలి. దేవునికి స్తోత్రం. యుద్ధంలో నుంచి వచ్చేస్తున్నారు. రాగా రాగా రాజ్యంలో ప్రవేశించిన వెంటనే ఇంటి దూరం దగ్గరికి వచ్చేటప్పటికి తన కుమార్తె ఎదురుగా వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎంత వేదన ఉంటుందో చెప్పండి. ఇప్పుడు ఆయన ఒక ప్రమాణము దేవుడితో చేశాడు, మనుషులతో చేయలేదు. మాట వెనక్కి తీసుకోవడానికి ఒక తీర్మానం చేస్తాడు, మనుషులతో చేయలేదు ఆయన మాట వెనక్కి తిరిగి తీసుకోవడానికి. ఒక నియమము, ఒక ప్రతిష్టత, ఒక ప్రమాణము చేసి ఆ ప్రమాణపూర్వకంగా ఆమె ఎవరైతే మొదటగా యుద్ధంలోంచి నేను జయం పొంది తిరిగి నా ఇంటికి వెళ్తూ నా దూరము నా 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 గుమ్మము దూరము దగ్గర ఎవరైతే కనబడతారో వారిని నీకు బలిగా ఇస్తానని చెప్పాడు. అది పక్ష, అది జంతువు, అది ఎద్దు, అది మేక, అది మనిష, అది నా ఇంట్లో వాళ్ళ, అది మరొకటి అనేసి ఆయన చెప్పలేదు. నాకు ఎదురు పడ్డది ఎవరైతే ఉన్నారో వారు నీకు బలిగా ఇస్తా. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో మనం ఏం చేస్తాం తెలుసా? అర్పణను అర్పిస్తాం. ఈరోజు ఒక అర్పణను తీసుకొస్తాం, అది అయిపోయిన తర్వాత తిరిగి పట్టుకెళ్ళిపోతాం. దేవునికి ఇచ్చిన అర్పణము దేవుడిదే. నువ్వు అనుకున్నావంటే అది అందులోనే విడిచిపెట్టాలి. నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయము 38, 39 వచనం. ఒకసారి త్వర త్వరగా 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 త్వరగా, ఇందులో విషయాలు చాలా ఉన్నాయి. ఈరోజు జెస్సీ కోసం చెప్పాలి నేను, లేకపోతే రేపు వాళ్ళ నాన్నగారు నా మీదకి వస్తారు కర్ర పట్టుకుని.
లేవీయులు ఆ 10వ వంతును తీసుకొని రాగా
లేవి చదువు.
అహరోను సంతతి వాడైన యాజకుడును ఒకడును వారితో కూడా ఉండవలెననియు, 10వ వంతుల్లో ఒక వంతు లేవీయులు మా దేవుని మందిరంలో ఉన్న ఖజానా గదుల్లోనికి తీసుకొని రావలెననియు నిర్ణయించుకొంటిమి. ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును కొత్త ద్రాక్షారసమును నూనెను తేగా సేవ చేయు యాజకులు ద్వారపాలకులను గాయకులను వాటిని తీసుకొని ప్రతిష్ఠితములగు ఉపకరణములుండు మందిరపు గదులలో ఉంచవలెను. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము.
హల్లెలూయా. అవి తీసుకొచ్చి ఏదైతే ప్రథమ ఫలం ఉందో, ఏదైతే మొదటిది ఉందో, ధాన్యమే కావచ్చు, కొత్తిమీరే కావచ్చు, మిరియాలే కావచ్చు, జీలకర్రే కావచ్చు, పుదీనా కావచ్చు, రకరకాల ఇశ్రాయేలు ప్రజలకు పండిన ప్రతి పంటలో నుంచి తీసుకొచ్చి లేవీయులకి ఇస్తే ఆ యాజకులు అహరోను సంతతి వారికి ఇస్తే దేవుని మందిర గదిలో అది యాజకులే అనుభవించాలి. అది వాళ్ళ స్వాస్థ్యం. 12 గోత్రాలు వాళ్ళు పిలిచి ఇదిగో మీకు 12 గోత్రాలకి స్వాస్థ్యము పంచిచ్చారని చెప్పి లేవీలకి మాత్రం చెప్తాడు, నేనే మీకు స్వాస్థ్యం, సంఘమే మిమ్మల్ని పోషిస్తుందని చెప్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక అర్పణాన్ని తెచ్చినప్పుడు అర్పణం తిరిగి తీసుకెళ్ళడం అది మనకు ఆశీర్వాదం కాదు. అది ఇచ్చేసాం దేవునికి అంతే. నువ్వు ఏదైనా తేవచ్చు అంతే. దేవుని సన్నిధిలోకి ఏదైతే అనుకున్నావో అది తెచ్చావు, అది చేస్తానో చేసేయాలి అంతే. హల్లెలూయా. అది చేసేయాలి.
హల్లెలూయా.
తిరిగి మళ్ళా ఇక్కడి నుంచి తిరిగి ఏది కూడా తీసుకెళ్ళకూడదు. నువ్వు ఇంటి దగ్గరే ముందుగానే నిర్ణయించుకోవాలి, ఇది మందిరంలోకి ఇంతవరకే తీసుకెళ్ళాలి.
సాలకపోతే తీసుకొచ్చి పెట్టాలి తప్ప మిగిలిపోయిందని తిరిగి తీసుకెళ్ళడం అది మంచిది కాదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగని అనుకుంటే యెఫ్తా ఎదురు వచ్చిన తన కుమార్తెని బలిగా తీసుకొని వెళ్ళడం. చదవమ్మా, ఇందాక చదివిన మాట 11వ వచనం, 31వ వచనం,
మరియు దహన బలిగా దానిని అర్పించెదనెను.
30 నుంచి చదువు. అతడు యెఫ్తా
అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను. ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల, నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
ఆమేన్.
మరియు దహన బలిగా దానిని అర్పించెదనెను. అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించెను గనుక అతడు వారిని అనగా అరోయేరు మొదలుకొని మిన్నీతుకు వచ్చే వరకు అబెల్కెరామీము వరకును 20 పట్టణముల వారిని నిశ్శేషంగా హతం చేసెను. అట్లా అమ్మోనీయులు ఇశ్రాయేలు ఎదుట నిలవకుండా అణిచివేయబడిరి. యెఫ్తా మిస్పాలో నున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురలతోనూ నాట్యములతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను.
వచ్చినప్పుడు తంబురతోను నాట్యముతోను బయలుదేరి అతన్ని ఎదుర్కొను. ఆమె కాక
ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడు సంతానమే గాని లేదు.
ఏమీ లేదు.
లేదు.
హల్లెలూయా.